కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఎన్నో ఆశలు చూపి నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం కొలువుదీరింది. ప్రజలకు బంగారు తెలంగాణ ఆశ చూపి ఒక్కో వ్యవస్థను అడ్డంగా దుర్వినియోగం చేసింది. ప్రాజెక్టుల పేరుతో రాష్ట్ర ఖజానాను లూటీ చేసిన కేసీఆర్ ఫ్యామిలీ తన కుటుంబ ఖజానాను మాత్రం బాగా నింపుకుంది. విద్యుత్ కొనుగోళ్లు, Formula E car race scam, phone tapping scam, Kaleshwaram scam, paper leak scam, Dhani భూ కుంభకోణం, గొర్రెల స్కామ్, దళిత బంధు స్కామ్, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయలో అక్రమాలు, ఇలా చెప్పుకుంటూ పోతే పదేళ్లలో గులాబీ నేతలు చేయని కుంభకోణమే లేదు. రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేశారు. అధికార రాజ్యాంగ వ్యవస్థల్ని సొంత అవసరాల కోసం భ్రష్టు పట్టించి నాశనం చేసిన ఫలితంగానే ప్రజలు వారిని అధికారానికి దూరం చేసి ఫామ్ హౌస్ కే పరిమితం చేశారు. ఇప్పుడు ఆనాటి కుంభకోణాల నుంచి తప్పించుకునేందుకు పార్టీ క్యాడర్ ను పణంగా పెడుతున్నారు. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్, గులాబీ నేతలు కేటీఆర్, హరీష్ రావు తదితరులకు చట్ట ప్రకారం నోటీసులిచ్చి విచారణకు హాజరు కావాలని కోరినా క్యాడర్ను రంగంలోకి దింపి నేడు నానా హంగామా చేస్తున్నారు. రాష్ట్రంలో అలజడి సృష్టించి కేసుల నుండి బయటపడేందుకు గులాబీ కార్యకర్తలను వాడుకుంటున్నారు. భవిష్యత్తులో బీఆర్ఎస్ నేతల తీరు ఇలాగే ఉంటే నాడు ప్రభుత్వం నుంచి వారు దిగిపోయినట్టే. క్రమంగా పార్టీ కూడా కనుమరుగవుతుందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఇటీవల గులాబీ నేతల వ్యవహార శైలి చూస్తుంటే తెలంగాణలో బీఆర్ఎస్ భూస్థాపితం కావడం ఖాయమని చెప్తున్నారు.